హరీష్ రావు విచారణ నేపథ్యంలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర ప్రత్యేక భద్రత ఏర్పాటు చేశారు. టాస్క్ ఫోర్స్ టీమ్స్ తో భద్రత ఏర్పాటు చేశారు. హరీష్ రావుతో పాటు కార్యకర్తలు వస్తారని ముందుగానే అంచనా వేశారు పోలీసులు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రత పెంచారు. రంగంలోకి task force, QRT teams, special పోలీసులు దిగారు. హరీష్ రావు విచారణ నేపథ్యంలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర పరిస్థితి ఎలా ఉందో వివరించేందుకు TV9 bureau chief Vijay live లో ఉన్నారు. విజయ్, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర ప్రత్యేక భద్రత ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఏంటి అక్కడ తాజా పరిస్థితి?
ఉదయం 11 గంటలకి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు విచారణకి వస్తున్న సందర్భంగా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. హరీష్ రావుతో పాటుగా brs క్యాడర్ అంతా కూడా, ఎందుకంటే తెలంగాణ భవన్ నుంచి ర్యాలీగా వస్తున్నారన్న సమాచారం ఏదైతే ఉందో దాన్ని <clears throat> మేరకు ప్రస్తుతం ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు జూబ్లీహిల్స్ PS దగ్గర గతంలో చాలా మంది పొలిటికల్ లీడర్లు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు వచ్చారు. కానీ హరీష్ రావు, brs ముఖ్య నేత హరీష్ రావు వస్తున్న సమయంలో <clears throat> ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, దాంతోపాటుగా ర్యాలీలకు ఎక్కడ కూడా అనుమతి లేదు. తెలంగాణ భవన్ నుంచి ఆయన ఒక వెహికల్ రావాలని పోలీసులు సూచిస్తున్నారు. ఒకవేళ క్యాడర్తో పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎందుకంటే కొన్ని గంటల పాటు విచారణ కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం అంతా కూడా ప్రతి చోట కూడా చూడొచ్చు, అన్ని బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. Task force, Hyderabad task force టీంతో పాటుగా క్విక్ రియాక్షన్ టీం పాటు స్పెషల్ పోలీస్ ఫోర్స్ను కూడా పెట్టారు. ఎస్పీఎఫ్ అధికారులను కూడా ఇక్కడ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హరీష్ రావుని ఆరుగురు సభ్యులతో కూడిన బృందం విచారణ చేయబోతుంది. ఈ ఆరుగురు గతంలో ఈ కేసు చూసినటువంటి విజయ్ కుమార్ ఎవరైతే హైదరాబాద్ జాయింట్ సిపి ఉన్నారో ఆయనతో పాటుగా మరొక ఐపీఎస్ అధికారి, లేడీ అధికారి రితిరాజ్తో పాటుగా మొత్తం నలుగురు వేరే అధికారులు, డిఎస్పీ స్థాయి, అడిషనల్ ఎస్పీ క్యాడర్ అధికారులు అంతా కూడా కలిసి మొత్తం ఆరుగురు సభ్యుల బృందం మాజీ మంత్రి హరీష్ రావును విచారణ చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే హరీష్ రావు పైన ఉన్న ప్రధానమైన అలిగేషన్, ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ సంబంధించినటువంటి ఎండీతో కలిసి కొన్ని సర్వేలు, కొంతమంది ఫోన్ నెంబర్లు ట్యాప్ చేయించారన్న అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రస్తుతం విచారణ కొనసాగనుంది. ఈ నేపథ్యంలో దాదాపు గతంలో ఆయన పైన అనేక అనేక సార్లు కూడా ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేయడం కోసం కావాల్సిన మెటీరియల్ అంతా కూడా పూర్తి స్థాయిలో సిట్ సమకూర్చుకున్న తర్వాతనే హరీష్ రావుకి నోటీసు ఇచ్చింది. హరీష్ రావుకి ఇచ్చిన నోటీస్ 160 సిఆర్పిసి కింద ఇచ్చారు. 160 సిఆర్పిసి కింద ఈ కేసులో కావాల్సిన సమాచారం ఇన్వెస్టిగేషన్ అధికారి ఆ వ్యక్తి నుంచి తీసుకునేందుకు ఉపయోగపడుతుంది. ఈ ఇచ్చిన సమాచారంతో అతన్ని విట్నెస్గా కానీ అవసరమైతే అక్యూజ్గా కూడా చేసే అవకాశం ఈ నోటీస్ ద్వారా ఉంటుంది. కాబట్టి సో ఈరోజు విచారణ అత్యంత కీలకం. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ పూర్తి స్థాయిలో చివరి దశకి వచ్చిన సమయంలో హరీష్ రావు లాంటి brs ముఖ్య నేతకు నోటీస్ ఇవ్వడం ద్వారా ఈ కేసుకు సంబంధించినటువంటి ఫైనల్ ఛార్జ్షీట్ని దాఖలు చేసేందుకు సిట్ సిద్ధమైంది. అయితే హరీష్ రావు విచారించే టీం కొన్ని క్వశ్చన్స్ అయితే రెడీ చేసింది. మునుగోడు ఎన్నికల సందర్భంలో వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఎన్నికలకు 2023 ఎన్నికలకు సంబంధించినటువంటి brs పార్టీ అభ్యర్థుల సర్వే వివరాలను కూడా ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఎండీతో కలిసి సర్వేలు చేయించారు, కొంతమంది నెంబర్లను ట్యాప్ చేయించారన్న అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి సో ఆ న్యూస్ ఛానల్ ఎండీ ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఆధారంగా అయితే హరీష్ రావు విచారణ అయితే కొనసాగబోతుంది. 11 గంటలకు విచారణ ప్రారంభమవుతుంది. అయితే పెద్ద ఎత్తున క్యాడర్ వస్తే మాత్రం ఎవరిని కూడా కొంత దూరంలోనే, జూబ్లీ స్పేస్ కొంత దూరంలోనే ఆపే ప్రయత్నం అయితే పోలీసులు చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది.
రైట్ విజయ్.